హలో అండి, నమస్తే. Welcome to Kameswari world. మేము మహాకుంభమేళాకి వెళ్ళామన్నమాట. ఇది వన్ ఫార్టీ ఫోర్ ఇయర్స్కి ఒకసారి జరుగుతుంది. మామూలుగా ట్వెల్వ్ ఇయర్స్కి ఒకసారి కూడా అవుతాయి. కాకపోతే ఇది వన్ ఫార్టీ ఫోర్ ఇయర్స్ కాబట్టి క్రౌడ్ చాలా ఎక్కువగా ఉంది. మేము దిగేసరికి నైట్ అయింది. చూసారా, అప్పుడు కూడా క్రౌడ్ ఎంత ఎక్కువగా ఉందో. టూ థర్టీ త్రీ ఆ టైంలో కూడా ఫుల్ క్రౌడ్ ఉందన్నమాట. చాలామంది జనాలు, ఇండియాలో పాపులేషన్ చాలా వరకు ఇక్కడే ఉందా అనిపించింది. ఇలాగా గవర్నమెంట్ చాలా టెంట్స్ ఏర్పాటు చేసింది. గవర్నమెంట్ చాలా మంచి మంచి ప్రికాషన్స్ తీసుకుంది. కాకపోతే అయినా ఇంకా కొంచెం ఇబ్బంది ఉంటుంది, కానీ బయటకు వచ్చాక తప్పదు కదా. ఇంకా చాలా యూట్యూబ్ ఛానల్స్ చూసాము మేము వచ్చే ముందు, కానీ ఎవరు చలి కోసం చెప్పలేదు. చలి చాలా ఎక్కువగా ఉంది అసలు. మేము తీసుకెళ్ళిన స్వెటర్స్, షాల్స్ మాకు సరిపోలేదు. ఇంకా కొంచెం మంచి ప్రికాషన్ అంటే మేము తీసుకోవాల్సింది అనిపించింది. ఇక్కడ ట్రాఫిక్ చూసారా, మాకు సెవెన్ కిలోమీటర్స్ టూ అవర్స్ పట్టింది మేము అక్కడి నుంచి ఘాట్స్కి చేరుకోవడానికి రైల్వే స్టేషన్ నుంచి. ఇదిగోండి, ఈ ఆర్చ్ గుండానే లోపలికి వెళ్ళాలన్నమాట. ఈ లోపల మనకి చాలా చాలా యాక్టివిటీస్ అన్నిటినీ గవర్నమెంట్ పెట్టింది. చూసారా, అక్కడ ఉన్న టెంట్స్ అన్నీ జనాల కోసమే, రిలాక్స్ అవ్వడానికి, రెస్ట్ తీసుకోవడానికి అన్నట్టు పెట్టారనమాట. కాకపోతే మనకు అంత టైం ఉండదు రిలాక్స్ అవ్వడానికి. ఇదిగోండి చూసారా, చిన్నప్పుడు ఎప్పుడో చూసుంటాము మనం ఇలాంటి సర్కస్లు. ఇప్పుడు లైవ్లో చాలా సంవత్సరాల తర్వాత చూస్తే చైల్డ్హుడ్ డేస్ అన్నీ గుర్తొస్తున్నాయి. ఇలాంటివి చాలా ఉంటాయి, కానీ మనం ఎంజాయ్ చేయలేమన్నమాట. ఎందుకంటే మనకు అంత టైం ఉండదు కదా. ఆన్ the వేలో అలా నడుస్తుంటే ఏమైనా కనిపిస్తే జస్ట్ అలా చూసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇంకా ఇదంతా అయిపోయిన తర్వాత మేము ఘాట్ దగ్గరికి వెళ్ళి స్నానం చేసాము. స్నానం చేసి దీపాలు వదిలాము. మాకు ఏమైందంటే మళ్ళీ సాటిస్ఫాక్షన్ లేక మళ్ళీ ఇంకొకసారి వెళ్ళి మళ్ళీ ఇంకొకసారి మునిగామన్నమాట. మామూలుగా అయితే బోట్స్లో వెళ్ళి మనకి త్రివేణి సంగమం సంగమం ఎగ్జాక్ట్గా ఎక్కడ అవి కనిపిస్తుందో అక్కడ స్నానం అవి చెయ్యొచ్చు. కాకపోతే మేము వెళ్ళే టైంకి అదంతా ఆపేశారనమాట. బోట్స్కి అయితే టూ థౌజండ్ అలా తీసుకుంటారంట పర్ హెడ్. కానీ మేము వెళ్ళేటప్పుడైతే అదంతా అవ్వలేదు. చూసారా క్రౌడ్. మేము వెళ్ళింది ఫ్రైడే, కొంచెం పర్వాలేదు. కానీ సాటర్డే సండే వీకెండ్స్లో వెళ్తే మాత్రం చాలా ఎక్కువ మంది ఉంటారంట క్రౌడ్. మాకు ఆటో రైల్వే స్టేషన్ నుంచి ఘాట్స్ దగ్గరికి ఆటో పర్ హెడ్ హండ్రెడ్ కానీ టూ హండ్రెడ్ కానీ తీసుకుంటారు. తర్వాత మేము ఎర్లీగా అంటే సిక్స్ ఓ క్లాక్కే మళ్ళీ బయలుదేరిపోయాము. ఎందుకంటే మాకు లెవెన్ ఓ క్లాక్కి ట్రైన్ ఉండేది. ఒకవేళ ట్రాఫిక్లో ఎక్కడైనా ఇరుక్కుపోయినా కొంచెం ఎర్లీగా వెళ్ళాలని చెప్పి కొంచెం తొందరగానే స్టార్ట్ అయ్యామన్నమాట. ఇలా ఇంత గొప్ప అవకాశం మాకు దొరికినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది అసలు. దేవుడు ఆ అవకాశాన్ని కలిగించినందుకు. ఎందుకంటే ఇది వన్ ఫార్టీ ఫోర్ ఇయర్స్కి ఒకసారి అంటే నెక్స్ట్ టైం మనం జరిగేటప్పటికి మనం ఉండం కదా, అందుకని. హర హర మహాదేవ.